ఇన్ఛార్జ్ చంద్రలింగం గారు, ఈ టీం సభ్యులు, ముఖ్యంగా టీం కన్వీనర్ గారు కృష్ణమూర్తి గారు, అదేవిధంగా వారి టీం సభ్యులకు, మన ప్రియతమ జనరల్ మేనేజర్ శ్రీరాంపూర్ రథసారథి ఎం శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఏరియా ఇంజనీర్ గారు రమణారావు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సిహెచ్పి కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు అందరికీ నమస్కారం. మనం సేఫ్టీ ఫోర్ట్నైట్ ఈరోజే స్టార్ట్ అయింది త్రూఅవుట్ సింగరేణిలో. మొట్టమొదటిసారిగా మొట్టమొదటి ప్రోగ్రాం మీ సిహెచ్పిలోనే ఉంది. ఈ సందర్భంగా మీరందరూ సిహెచ్పిని ఫస్ట్ క్లాస్గా డెకరేట్ చేసి మంచి కనుల విందుగా చేసినందుకు సిహెచ్పి స్టాఫ్ అందరికీ యూనియన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ సేఫ్టీ వీక్, ఇంతకుముందు సేఫ్టీ వీక్ నడుపుకునేది ఒక వారం రోజులే. ఆ తర్వాత భద్రతకి ఉన్న ఇంపార్టెన్స్ని గుర్తించిన తర్వాత యాజమాన్యం దీన్ని 15 రోజులకు పెంచి ఈ సందర్భంగా కార్మికుల్లో అవేర్నెస్ తీసుకురావాలని ఈ ప్రోగ్రాం పెట్టారు. అంటే అది కేవలం మనం ప్రతి సంవత్సరం పండుగలు ఎలా అయితే చేసుకుంటామో, పండగ సందర్భంలో కొత్త బట్టలు కొనుక్కొని, ఇల్లంతా సర్దుకొని, కొత్త పెయింట్లు వేసుకొని ఎట్లా సుందరంగా తయారు చేసుకుంటామో ఆ విధంగా తయారు చేసుకుంటూ సేఫ్టీకి సంబంధించిన విషయాల్ని ఒకసారి మననం చేసుకోవాలి. ఎక్కడ పొరపాట్లు జరుగుతుందో ఏందనేది చూడటానికే ఈ ప్రోగ్రాం పెట్టాం. అంటే మనం రోజు చేసే పనిలో ఏం తప్పు చేస్తున్నామో ఏమో మనకు తెలియదు, దాన్ని ఎదురుగా వచ్చి చూసే వాళ్ళకి తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలిసింది. అందుకనే సూపర్వైజర్ అనే సిస్టాన్ని పెట్టారు, ఎగ్జిక్యూటివ్ అనే సిస్టాన్ని పెట్టారు, అలాగే ఈ టీంలు ఇన్స్పెక్షన్ టీంలు అనే సిస్టాన్ని పెట్టారు. ఏ రోజు ఏ కార్మికుడు కానీ ఎవరు కానీ, ఇప్పుడు నేను చేసే పని కూడా నేను అంత బాగానే చేస్తున్నాను అనుకుంటా, నా పక్కన ఉన్న వాళ్ళకి తెలిసింది నా ప్రవర్తన ఎలా ఉంది, నేను ఏం చేస్తున్నాను, తప్పు చేస్తున్నానా ఒప్పు చేస్తున్నానా. ఈ సందర్భంగా వాటిని మీ దృష్టికి తీసుకొచ్చి ఆ పొరపాట్లు జరగకుండా మీకు తెలియజేయడానికే ఈ సేఫ్టీ టీంలు వస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ గమనించాలి, పాత రోజుల్లో లాగా ఇప్పుడున్న కార్మికులు ఎవరు తెలియని వాళ్ళు కాదు, చదువు రాని వాళ్ళు కాదు. గతంలో ఉన్న కార్మికులు అంటే ఏం చేయాలి ఏందనేది ప్రతి విషయం మనం వాళ్ళకి చెప్పి నేర్పించి ఆచరించేటట్టుగా చేసే విధానం ఉంది. కానీ ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, అందరికీ అవగాహన ఉంది. బయటికి వెళ్తే ఇక్కడున్న పై స్థాయి అధికారి కన్నా ఎక్కువ తెలిసిన జనరల్ మజ్దూర్ ఉన్నాడు. బయట లోకంలోకి వెళ్తే వీళ్ళకన్నా ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉన్నారు. మరి ఇట్లాంటి జనరేషన్ ఉన్న ఇప్పుడు మనం ఈ సేఫ్టీని ఏదో ఒక బాధ్యతగా, ఒక డ్యూటీగా కాకుండా ఎప్పుడు మన లైఫ్ స్టైల్లో మనం పని చేసేటప్పుడు ఈ విధంగా పనిచేయాలి, ఇది ఇట్లా చేస్తేనే బాగుంటుందని ఎవరికి వాళ్ళు అనుకొని పనిచేస్తేనే మనం సేఫ్టీని మెయింటైన్ చేయగలుగుతాం. లేకుండా ఏదో నా పై వాడు సూపర్వైజర్ చెప్పాడు, అధికారులు చెప్పారు కాబట్టే చేయాలి, ఆయన చూసినప్పుడు చేయాలి, చూడనప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు మనం చేయాలనేది ఉంటే దానివల్ల ప్రమాదం ఎవరికి జరిగింది? మనం పనిచేసే వాళ్ళకే జరిగింది. దురదృష్టం ఏంటంటే మేము అబ్జర్వ్ చేస్తున్నాం, చాలా చోట్ల చాలా మైన్లలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇన్సిడెంట్ని ఎలా జరిగింది దాన్ని అనలైజ్ చేసి మళ్ళీ ఎలా జరగాలి అనేది పక్కన పెట్టి ఆ ఇన్సిడెంట్ని దాయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తున్నారు. అట్లాంటి సందర్భాలు చాలా ఉన్నాయి, అండర్గ్రౌండ్ మైన్స్లో కానీ వేరే చోట కానీ. మేము తీసుకెళ్తాం, మా దృష్టికి వచ్చినప్పుడు దానిలో కార్మికులకు కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. సరే, ఇది వేదిక కాదు, అది మాట్లాడే చోట మాట్లాడతాం. ఆ ఇబ్బందులు ఒక యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన ఒక కార్మికుడు ఒక దెబ్బ తగిలితే ఆయనకు ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా అక్కడ ఉన్న అధికారులతో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఆ సేఫ్టీ రిపోర్ట్ని రాయకుండా ఉంటున్నారు. దానివల్ల రెండు ప్రమాదాలు ఏం జరుగుతాయి? కార్మికుడు అనుకున్న ప్రమాదంలో చిన్నదే అనుకుంటే తర్వాత అది పెద్దదైతే ఆయన వ్యక్తిగతంగా నష్టపోతాడు. యాజమాన్యం పై స్థాయిలో ఉన్న అధికారులకు ఆ విషయం తెలియకపోతే, సరైన అధికారులకు తెలియకపోతే ఆ ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది, రాబోయే రోజుల్లో అది జరగకుండా ఏం చేయాలి, అక్కడ ఏదైనా మనం మిషనరీని కూడా డెవలప్ చేయాలా, టెక్నాలజీ మార్చాలా, విధానం మార్చాలా అనేది రాబోయే రోజుల్లో మన నెక్స్ట్ తరాలకి, తర్వాత వచ్చే వాళ్ళకు కూడా మనం మాడిఫికేషన్ చేయకుండా అది నష్టం జరిగింది. మీరు ఈసీహెచ్పి చూశారు, ఇది ఎప్పుడో 40-50 సంవత్సరాల క్రితం నిర్మించారు సిహెచ్పి. అక్కడ ఇదే ఒక ర్యాక్ రెండు ర్యాకులు బొగ్గుపోవాలంటే మీ ఎన్ని బెల్ట్లు తిరగాలి? 15-20 బెల్ట్ దాటిన తర్వాత మీకు లోడ్ అయ్యేది. కానీ ఇప్పుడు కొత్త సిహెచ్పి మీరు డిజైన్ చేశారు, దాంట్లో మన కన్వీనర్ గారే ప్రముఖమైన పాత్ర వహించారంటున్నారు. ఇప్పుడు ఇది ఎట్లా ఉంది డిజైన్? చిన్నగా సింపుల్ డిజైన్, తక్కువ రిస్క్తో ఎక్కువగా మనం ప్రొడక్షన్ వచ్చేటట్టు చేశాం. ఇవి జరగాలంటే ఏం జరగాలి? దాని అనుభవాన్ని వాళ్ళు మననం చేసుకుని ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని డిజైన్ చేశారు. అట్లాగే యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా తప్పకుండా ట్రాన్స్పరెంట్గా, అంటే మనం యాక్సిడెంట్ జరిగితే ఎవరి మీద శిక్షిద్దాం, ఎవరి మీద యాక్షన్ తీసుకుందాం అనేది కాదు, అది మళ్ళీ జరగకుండా ఏం చేయాలనేది తీసుకోవాలి. ముఖ్యంగా మీ సిహెచ్పిలో ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ సీనియర్లు. మీరు అండర్గ్రౌండ్లలో టెక్నీషియన్లుగా పనిచేసి 20-30 సంవత్సరాలు మంచి అనుభవంగా ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చారు. అసలు మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. మీరే ఇక్కడున్న ఆఫీసర్లకి గైడెన్స్ ఇవ్వగలిగినంత నాలెడ్జ్ కలిగిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే కొత్తగా వచ్చిన జనరల్ మజ్దూర్స్ ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఆడపిల్లలు ఎక్కువగా సిహెచ్పిలో పనిచేస్తున్నారు. యాక్చువల్గా బెల్ట్ సెక్షన్ అంటే అది యాక్సిడెంట్ ప్రోన్ జోన్ ఉంటుంది, ఎప్పుడు బెల్ట్ రన్నింగ్ బెల్ట్స్ ఉంటాయి. కాబట్టి ఆ యాక్సిడెంట్ జరగకుండా మీ టెక్నీషియన్లు, ముఖ్యంగా సూపర్వైజర్లు మిగతా వాళ్ళని గైడ్ చేయాలి. అది ఒక విధానం లాగా, ఒక పని విధానంలోనే మార్పు చేసేటట్టుగా చేస్తారని, తప్పకుండా మీ సిహెచ్పికి ఈసారి మీకు ప్రైజ్ వచ్చేటట్టుగా ఈ కమిటీ కూడా నిర్ణయం తీసుకుంటుందని, ప్రైజ్ గెలవడమే కాదు, దీన్ని నిలుపుకోవడానికి కంటిన్యూ అట్లాగే మెయింటైన్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ శుభ.